Hi friends, రుద్రాక్షలను shiva ని ప్రతిరూపాలుగా కొలుస్తాం. రుద్రాక్షలు పవిత్రమైనవి, శక్తివంతమైనవి, మహిమాన్వితమైనవి. రుద్రాక్షలు ధరించటం వల్ల అనుకున్న పనులు నెరవేరుతాయి. ఎలాంటి కష్ట నష్టాలు రావు. అడ్డంకులు తొలగిపోయి సుఖ సంతోషాలతో గడిపేందుకు పరమశివుడు ప్రసాదించిన దివ్యమైన కానుకే రుద్రాక్ష. తీవ్రమైన మానసిక ఒత్తిడితో బాధపడుతున్నవారు, అనారోగ్య సమస్యలతో జారిపోతున్నవారు రుద్రాక్షలను ధరిస్తే వారి సమస్యలు మటుమాయమవుతాయి. అంతేకాదు, ఏవైనా వ్యసనాలకు లోనైన వారు తమ అలవాటు మంచిది కాదని తెలిసి అందులోంచి బయట పడలేకపోతున్నట్లయితే rudraksha మాలను ధరిస్తే చాలా మంచి ఫలితం ఉంటుంది. మెడ, చేతులు, చెవులకు రుద్రాక్షలను ధరించిన వారు ఏ అపజయాలు లేకుండా తిరుగులేని వారిగా జీవిస్తారు. ఎవరి మెడలో రుద్రాక్ష ఉంటుందో వారు ఈశ్వరానుగ్రహానికి పాత్రులవుతారని పురాణాలు చెబుతున్నాయి. మరి ఇలాంటి పరమ పవిత్రమైన రుద్రాక్షలను ఎలా ధరించాలి? రుద్రాక్ష ధరించేటప్పుడు పాటించాల్సిన నియమాలు ఏంటి? ఈ వివరాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకు ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. రుద్రాక్ష అనేది shiva నికి ఇష్టమైన ఆభరణం. ఇది రత్నం కంటే తక్కువ కాదు. shiva డి కంటి నుండి జారిన జలాలే రుద్రాక్షలుగా మారాయి అని అంటారు. సతీదేవి శరీరం నుండి బయటకు వచ్చిన తరువాత ఆయన కన్నీళ్లు భూమిపై చాలా ప్రదేశాల్లో పడ్డాయి. ఆ కన్నీరు ఎక్కడైతే రాలిందో అక్కడ ప్రకృతి రుద్రాక్ష రూపంలో ఓ అద్భుత అంశాన్ని పొందింది. రుద్రాక్షలు 21 రకాలు. ఒక్కొక్క నక్షత్రాన్ని బట్టి వారు ఒక్కో రకం రుద్రాక్షను ధరించాల్సి ఉంటుంది. ఒక్కో రుద్రాక్ష ఒక్కో విధమైన ప్రయోజనాన్ని అందిస్తుంది. రుద్రాక్ష ధరించటం శివభక్తులందరికీ ఇష్టమే. చాలామంది ధరిస్తారు కూడా. కానీ నియమాలను పాటించటం మీద పెద్దగా దృష్టి పెట్టరు. చాలామందికి ఈ నియమాలు ఏంటనే అవగాహన కూడా ఉండదు. అందువల్ల రుద్రాక్ష ధరించినప్పుడు రావాల్సిన పూర్తి ఫలితాలు రావు. ముఖ్యంగా రుద్రాక్షలు ధరించేటప్పుడు కొన్ని నియమాలు పాటించకపోతే అది మన మీద చెడు ఫలితాన్ని కలిగిస్తుంది. రుద్రాక్ష ధరించేటప్పుడు మన రాశి చక్రం ప్రకారం, జన్మ నక్షత్రం ప్రకారం ఏ రుద్రాక్ష ధరించాలో దాన్ని మాత్రమే ధరించాల్సి ఉంటుంది. రుద్రాక్షను శుద్ధి చేయడానికి కూడా కొన్ని నియమాలున్నాయి. వాటన్నింటినీ మనం తప్పకుండా పాటించాలి. శ్రావణ మాసంలోని శివరాత్రి రోజున రుద్రాక్షను ధరించడం అత్యంత పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఈ రోజున shiva నికి ప్రత్యేక పూజలతో పాటు రుద్రాక్షను ధరించటం విశేష ఫలితాలను ఇస్తుంది. అదే సమయంలో శ్రావణ సోమవారం రోజున రుద్రాక్షను ధరించటం విశేషం. సోమవారం shiva ని రోజుగా పరిగణించబడుతుంది. ఈ రోజు రుద్రాక్షను ధరించటం వల్ల shiva ని అనుగ్రహం లభిస్తుంది. రుద్రాక్ష ధరించటానికి ఉత్తమ సమయం ఉదయం.
ఈ సమయంలో పర్యావరణం స్వచ్ఛంగా, ప్రశాంతంగా ఉంటుంది. దీని కారణంగా రుద్రాక్ష శక్తి సులభంగా గ్రహించబడుతుంది. రుద్రాక్ష ధరించే ముందు పంచామృతం, గంగాజలంతో శుద్ధి చేయాలి. దీని తరువాత రుద్రాక్షను ఒక గుడ్డతో తుడిచి రుద్రాక్షని తిలకంతో అలంకరించాలి. తరువాత సూర్యరశ్మి తగిలేలా పెట్టుకోవాలి. తరువాత 108 సార్లు నమః శివాయ మంత్రాన్ని జపించండి. అనంతరం ఈ రుద్రాక్షను ధరించాలి. రుద్రాక్షను ఎరుపు, పసుపు లేదా తెలుపు దారంతో మాత్రమే ధరించాలి. వెండి, బంగారం, రాగితో చేసిన తీగలో కూడా ధరించవచ్చు. రుద్రాక్ష ధరించే ప్రతిసారి ఓం నమః శివాయ అని జపించటం మర్చిపోవద్దు. ఇలా రుద్రాక్షలు శుద్ధి చేసి ధరించటం వల్ల కేవలం 7 రోజుల్లోనే విచిత్రమైన ఫలితాలను చూస్తారు. మీ కోరికలన్నీ నెరవేరుతాయి. సబ్బు, షాంపూ వంటి వాటితో రుద్రాక్షలను కడగకూడదు. ఇలా చేస్తే రుద్రాక్షలోని శక్తులు తొలగిపోతాయి. పవిత్రమైన రుద్రాక్ష కేవలం ఒక సాధారణ రుద్రాక్షగానే మారిపోతుంది. అంతేకాకుండా మీరు రుద్రాక్షను ధరించిన తరువాత ఒక వారం రోజుల పాటు దాన్ని తీసేసి పక్కన పెడితే రుద్రాక్ష నిద్రావస్థలోకి వెళ్ళిపోతుంది. కాబట్టి రుద్రాక్ష ప్రభావం పోకుండా ఉండాలి అంటే ఎక్కువసేపు మీరు రుద్రాక్షను పక్కన పెట్టకూడదు. కానీ కొన్ని కారణాల వల్ల మీరు ఒక వారం లేదా 2-3 వారాల పాటు రుద్రాక్షను తీసేయాల్సిన పరిస్థితి ఎదురవ్వచ్చు. అలాంటి సమయంలో మంత్రజపం చేసి రుద్రాక్షలను తిరిగి శుద్ధి చేయాలి. ఇక రుద్రాక్ష మీద ఏదైనా డ్యామేజ్ ఉన్నట్లయితే అటువంటి రుద్రాక్షను కూడా ధరించకూడదు. రుద్రాక్ష ధరించే ముందు ఒకసారి పండితుల సలహా తీసుకోవటం అవసరం. 27 పూసల కంటే తక్కువ rudraksha mala ధరించకూడదు. ఇలా చేస్తే శని దోషం ఏర్పడవచ్చు. రుద్రాక్షను ధరించే ముందు గంగానదిలో స్నానం చేస్తే ఎంతో పుణ్యం. మార్కెట్లో ప్రస్తుతం నకిలీ రుద్రాక్షలు కూడా తయారు చేస్తూ ఉన్నారు. కాబట్టి రుద్రాక్షలను కొనుక్కునేటప్పుడు ఎంతో జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరముంది. రుద్రాక్ష ఎప్పుడైనా సరే స్వంత డబ్బుతో కొనుక్కోవాలి. ఎవరైనా కొని ఇచ్చింది లేదా బహుమతిగా ఇచ్చింది ధరించవద్దు. మీరు కొనుక్కున్న రుద్రాక్షను ఎవ్వరికీ ఇవ్వద్దు. మాంసాహారం తినేవారు, మద్యం తాగేవారు, పొగ తాగే అలవాటు ఉన్నవారు రుద్రాక్షలు ధరించవద్దని చెబుతారు. అలా ధరిస్తే రుద్రాక్ష అపవిత్రమవుతుంది. ధరించిన వారు రకరకాల సమస్యల బారిన పడవచ్చు. శ్మశానానికి వెళ్లేవారు ఇంట్లో రుద్రాక్ష జపమాల తీసేసి వెళ్ళాలి.
ఒకవేళ మరచిపోతే శ్మశానంలో ప్రవేశించేందుకు ముందే తీసి జేబులో వేసుకోవటం మంచిది. రుద్రాక్ష ధరించి అంత్యక్రియలు, శవ ఊరేగింపు లేదా దహన సంస్కారాలు లాంటి కార్యక్రమాల్లో పాల్గొనకూడదని పురాణాలు చెబుతున్నాయి. తప్పనిసరిగా పాల్గొనాల్సి వస్తే మీ వద్ద ఉన్న రుద్రాక్షను తీసేయండి. shiva జనన మరణాలకు అతీతుడు. ఆయన భాగమైన రుద్రాక్షను జీవన మరణాలకు సంబంధించిన ప్రదేశాల్లో ధరించకూడదని అంటారు. శ్మశానానికి వెళ్ళి వచ్చిన తరువాత పవిత్రమైన గంగాజలంతో రుద్రాక్షను అభిషేకం చేసి ధరించాల్సి ఉంటుంది. ఇకపోతే రుద్రాక్షను ఎప్పుడూ కూడా బొడ్డు పైకి మాత్రమే ధరించాలి. జిమ్ముకి లేదా స్విమ్మింగ్కి వెళ్ళేటప్పుడు రుద్రాక్షను తీసి పక్కన పెట్టండి. రుద్రాక్షను ప్రసూతి గదిలో, అంటే బిడ్డను జన్మనిచ్చిన గదిలో ఎప్పుడూ ఉంచకూడదు. అయితే ఈ పరిమితి పిల్లల జట్కర్మ సంస్కారం పూర్తయిన తర్వాత ముగుస్తుంది. పుట్టుక, మరణం ఉన్న ప్రదేశాల్లో రుద్రాక్షను ధరించకూడదనే కారణం వల్లే ఈ నియమాన్ని పాటించాలి. కాబట్టి ప్రసూతి గదులు, బిడ్డలకు జన్మనిచ్చే ప్రదేశాల్లో రుద్రాక్షను ధరించకూడదు, ఉంచకూడదు. శృంగారంలో పాల్గొనే సమయంలో కూడా రుద్రాక్ష ధరించకూడదు. రాత్రి పడుకునే ముందు కూడా రుద్రాక్ష తీసేసి పడుకోవాలి. రుద్రాక్ష తీసి దిండు కింద పెట్టుకుని పడుకుంటే మంచి నిద్రొస్తుంది, పీడకలలు రావు. ఉదయం తిరిగి రుద్రాక్ష ధరించే సమయంలో రుద్రాక్ష మంత్రం, రుద్రాక్ష మూలమంత్రాన్ని 9 సార్లు జపించాలి. పడుకునే ముందు రుద్రాక్షను తీసిన తరువాత కూడా ఈ నియమాన్ని పాటించాలి. తీసేసిన రుద్రాక్షను పూజా మందిరంలో పెట్టుకోవాలి. ఉదయం స్నానం తర్వాత రుద్రాక్ష ధరించేందుకు సరైన సమయం. రుద్రాక్ష ధరించిన ప్రతిసారి మంత్రాన్ని జపించాలి. రుద్రాక్ష పూజలో ఉంచి నేతి దీపం, ధూపం సమర్పించాలి. స్నానానికి ముందు రుద్రాక్ష ధరించకూడదు, తాకకూడదు. రుద్రాక్షను ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. లేదంటే దుమ్ము, ధూళి పూసలో చేరి ఉండిపోతాయి. వీలైనంత తరచుగా వీటిని శుభ్రం చేసుకోవాలి. దారం మురికిగా మారినా, పాడైపోయినా ఆ దారాన్ని మార్చాలి. రుద్రాక్ష శుభ్రం చేసిన తరువాత పవిత్ర జలాలతో లేదా పాలతో కడగాలి. ఈ జాగ్రత్తతో దాని పవిత్రత నిలిచి ఉంటుంది. స్త్రీలు నెలసరి సమయాల్లో రుద్రాక్ష ధరించకూడదు. అప్పుడే పుట్టిన పిల్లలను చూసేందుకు వెళ్లేవారు కూడా రుద్రాక్ష తీసేసి వెళ్ళాలి. ఇంట్లో బిడ్డ పుడితే ఆ సమయంలో కూడా రుద్రాక్షలు ధరించకూడదట. బిడ్డ పుట్టినప్పుడు నుంచి ఒక నెల వరకు రుద్రాక్షలను ధరించకూడదని జ్యోతిష్యులు చెబుతున్నారు. ఈ సమయంలో పూజ వంటి పనులు కూడా చేయరు. రుద్రాక్షను ధరించిన వ్యక్తి మాంసం, మద్యం తీసుకోకూడదు. లేదంటే ప్రతికూల ప్రభావం కలుగుతుందని నమ్మకం. మరొకరు ధరించిన రుద్రాక్షను ఎప్పుడూ ధరించవద్దు. ఇతరులకు మన రుద్రాక్ష ఇవ్వకూడదు.
ఏదైనా కోరిక కోసం రుద్రాక్షను ధరిస్తున్నట్లయితే చేతిలో గంగాజలం తీసుకుని అందుకు సంబంధించిన కోరికను తెలిపి చేతిలోని రుద్రాక్షను పెట్టండి. గంగాజలంతో కడిగిన తరువాత రుద్రాక్షను ధరించండి. రుద్రాక్ష ధరించేటప్పుడు తెలుపు లేదా లేత రంగు దుస్తులు ధరించండి. రుద్రాక్ష ధరించిన తరువాత రోజు క్రమం తప్పకుండా ధ్యానం, సాధన చేయండి. ఇది రుద్రాక్ష శక్తిని పెంచుతుంది. తద్వారా దాని పూర్తి ప్రయోజనాలను పొందవచ్చు. మానసిక ప్రశాంతతను పొందవచ్చు. రుద్రాక్షను చేతికి లేదా మెడలో ధరించాలనే నియమం ఉంది. చేతికి ధరించాలనుకుంటే 12 రుద్రాక్షలను, మెడలో వేసుకోవాలంటే 54 రుద్రాక్షలు ఉండాలి. రుద్రాక్ష చాలా పవిత్రమైంది కనుక దీనిని ఎప్పుడూ అపవిత్రమైన చేతులతో తాకకూడదు. అంతేకాదు, రుద్రాక్షను ఎరుపు రంగు దారంలో వేసి ధరించాలి. ఎల్లప్పుడూ బేసి సంఖ్యలో రుద్రాక్షను ధరించండి. రుద్రాక్ష జపమాల ధరించాలనుకుంటే రోజరీలో 27 రుద్రాక్షల కంటే తక్కువ ఉండకూడదు. ఇలా చేసిన వ్యక్తి శివదోషాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. రుద్రాక్ష శివునికి ఇష్టమైన ఆభరణాల్లో ఒకటిగా పరిగణించబడుతుంది. దీనిని ధరించడం వల్ల మనసుకు ప్రశాంతత లభిస్తుందని హిందూ మత విశ్వాసం. పురాణ గ్రంథాల ప్రకారం రుద్రాక్ష ధరించిన వ్యక్తి దీర్ఘాయువుతో జీవిస్తాడు. అతని తేజస్సు కూడా పెరుగుతుంది. అంతేకాదు, రుద్రాక్షను ధరించడం వల్ల శివుని అనుగ్రహం లభిస్తుంది. శని, రాహు, కేతు మొదలైన గ్రహాల నుంచి ఉపశమనం లభిస్తుంది. రుద్రాక్ష ధరించడం వల్ల సంపద పెరుగుతుందని, శత్రువుల నుంచి రక్షణ లభిస్తుందని నమ్మకం. నియమాల ప్రకారం రుద్రాక్ష ధరించడం వల్ల ప్రతికూలత దూరంగా ఉంటుంది. చెడు ఆలోచనలు మనస్సులోకి రావు. అంతేకాదు, రుద్రాక్ష ధరించిన వ్యక్తికి అదృష్టము, శివుని ఆశీర్వాదము లభిస్తుంది. ఇకపోతే రుద్రాక్షలు ఎప్పుడు అశుద్ధంగా మారుతాయి అనేది తెలుసుకుందాం. ముఖ్యంగా నేపాల్లో దొరికే రుద్రాక్షలు ఎంతో స్వచ్ఛమైనవి. కానీ కొన్ని ప్రదేశాలలో దొరికే రుద్రాక్షలను మాత్రం అశుద్ధంగా భావిస్తారు. కాబట్టి నేపాల్ లేదా తిరుపతి వంటి పుణ్యక్షేత్రాల్లోనే రుద్రాక్షలను కొనుక్కోవటం మంచిది. ఇక ఇంతకు ముందు చెప్పిన నియమాలను పాటించకపోతే రుద్రాక్షలు అశుద్ధంగా మారిపోతాయి. కేవలం వారం రోజుల్లోనే ఆ రుద్రాక్షలను శుద్ధి చేయాల్సి ఉంటుంది. లేకపోతే రుద్రాక్షలు ధరించడం వల్ల మీ మీద చెడు ప్రభావం పడుతుంది. స్త్రీలు రుద్రాక్షలను ధరించేటప్పుడు కొన్ని విషయాలు బాగా గుర్తుపెట్టుకోవాలి. కేవలం మెడలో మాత్రమే స్త్రీలు రుద్రాక్షలను వేసుకోవాలి. కొంతమంది తమ చేతులకు కూడా రుద్రాక్షలు కట్టుకుంటారు. కానీ ఇది జ్యోతిష్య శాస్త్రం ప్రకారం పూర్తిగా తప్పు. రుద్రాక్షలు ధరించేటప్పుడు పాటించాల్సిన నియమాలు తెలుసుకున్నారు కదా. మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మా ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. Thanks for watching.